Hi students, welcome back to my channel. 25th నుంచి EAPCET దరఖాస్తులు, ఎంసెట్ తెలంగాణ ఎంసెట్కి సంబంధించిన అప్లికేషన్స్ అయితే 25th నుంచి రావచ్చని ఆల్రెడీ మనం వీడియో చేసాం. మరి ఈరోజు కూడా వార్తా కథనం అయితే రావడం జరిగింది. మార్చి 10 నుంచి ఐసెట్, 17 నుంచి పీజీఈ సెట్, ప్రాథమిక కీపై అభ్యంతరాలకు ఫీజు. రాష్ట్రంలో బీటెక్, బీఫార్మసీ పాటు బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సుల్లో ప్రవేశానికి EAPCET engineering, agriculture, pharmacy common interest దరఖాస్తుల స్వీకరణకు ఈ నెల 25 నుంచి ప్రారంభం కానుంది. సోమవారం జేఎన్టీయూహెచ్లో ఎప్సెట్తో పాటు పీజీఈ సెట్, ఐసెట్ కమిటీ సమావేశాలు అయితే నిన్న నిర్వహించారు. మనం కూడా వీడియో చేయడం జరిగింది. మరి జేఎన్టీయూహెచ్ ఇన్ఛార్జి వీసీ ఉన్నత విద్యామండలి చైర్మన్ వీసీ బాలకృష్ణారెడ్డి, విద్యామండలి ఉపాధ్యక్షులు పురుషోత్తం, ఎస్కే మహమ్మద్, కార్యదర్శి Acharya Sriram Venkatesh, convener Acharya DN Kumar, co convener Acharya Vijay Kumar Reddy పాల్గొని దరఖాస్తుల షెడ్యూల్ని అయితే ఖరారు చేయటము జరిగింది. తెలంగాణ స్టూడెంట్స్కి ఇది గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మనకి తెలంగాణ స్టూడెంట్స్కి మనకి we have only 2 months, February కదా, మార్చి ఏప్రిల్, మనకి 2 months preparation time అయితే ఉంది. 2 months preparation టైంలో మీరు మంచిగా ప్రిపేర్ అయ్యి మంచి కాలేజీలు, మరి టాప్ 10, టాప్ 5 కాలేజీలు మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే తెలంగాణలో మరి 175 కాలేజీలు ఉన్నాయి. 175 కాలేజీలు ఉండి 1,30,000 కన్వీనర్ సీట్లు 1,30,000 దాకా మరి ఎంసెట్ ఇంజనీరింగ్ సీట్స్ అయితే ఉన్నాయి. మంచి కాలేజీలు అయితే 1 to top 20 colleges ఉండటం జరిగింది. ఇవన్నీ డేటా మన దగ్గర ఉంది. కంప్లీట్ డేటా, మీకు ఏ కాలేజీలో ఏ ర్యాంక్ వరకు వస్తుంది, మరి ఎన్ని మార్క్స్ రావాలి, మొత్తం డేటా ఉంది. ఈ డేటా కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ స్టూడెంట్స్కి ప్రతి ముఖ్యంగా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా చాలామంది పిల్లలు మన స్టూడెంట్స్ మన సబ్స్క్రైబర్లు చాలా కాలేజీల్లో కానీ సిబిఐటి కానీ వాసవిలో కానీ వాళ్ళకి మంచిగా సీట్స్ వచ్చేలాగా చేసాం మేము. మరి ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ మీరు సార్ మీరు చాలా హెల్ప్ చేశారు అన్నారు. మీకు కూడా అలా కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా పేరెంట్స్ ఎవరైతే మన ఛానల్ని చూస్తారో ఆ పేరెంట్స్ అయిన వాళ్ళు, స్టూడెంట్స్ అయిన వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రీగా మీకు మెంటర్షిప్ ఇవ్వటం జరుగుతుంది. ఫ్రీగా మీకు ఫోన్ కాల్స్లో కూడా అందుబాటులో ఉండటం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలామంది పిల్లలకి నేను ఫోన్ కాల్స్లో కూడా వాళ్ళకి కాల్ చేయటం, వాళ్ళు నాకు కాల్ చేయటం, నేను వాళ్ళకి అప్డేట్స్ ఇవ్వటం అన్నీ జరిగిపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి 25th నుంచి అయితే మరి అడ్మిషన్స్ ఇది అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏది కావాలన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎంసెట్ 2025 దరఖాస్తుకు సంబంధించిన డీటెయిల్స్ 25 నుంచి ఎప్సెట్ దరఖాస్తులు. ఈసారి ఎప్సెట్ని చూడండి, ఈసారి ఎప్సెట్ సహా అన్ని ప్రవేశ పరీక్షలు ముగిసిన తర్వాత అధికారులు విడుదల చేసే ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపాలంటే ఒక్కొక్క ప్రశ్నకు 500 రూపాయలు అయితే కట్టాలంట. కీపై అభ్యంతరాలు తెలపాలంటే మరి సేమ్ JEE Main కి ఏ విధమైన ఛాలెంజెస్ చేస్తారు, ఒక్కొక్క ప్రశ్నకి 500 రూపాయలు ఫీజు చెల్లించాలని ఉండేదని నిర్ణయించారు. సదరు అభ్యంతరం సరైందని నిపుణుల కమిటీ భావిస్తే ఫలితాలు విడుదల చేసిన వారంలో డబ్బులు తిరిగిచ్చేస్తారు. ఇక్కడ మీ అభ్యంతరం కరెక్ట్ అయితే మీ డబ్బులు మీకు రావటం జరుగుతుంది. జాతీయ స్థాయి పరీక్షలైన JEE Main, అడ్వాన్స్డ్, నీటు తదితర పరీక్షల్లో ఈ విధానము కొనసాగుతుంది. MTech, M pharmacy, MArch same JEEలో కూడా ఇదే విధానం కొనసాగుతుంది. సంబంధించిన పీజీఈసెట్ కమిటీ సమావేశంలో CET convener A Arunakumari, co convener Ravindra Reddy తదితరులు పాల్గొన్నారు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల ప్రవేశానికి సంబంధించిన ఐసెట్ కమిటీ సమావేశంలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్, కన్వీనర్ ఆచార్య ఆలువాల రవి తదితరులు పాల్గొన్నారు. ఆలువాల రవి తదితరులు పాల్గొని దరఖాస్తుల షెడ్యూల్ నిర్వహించారు. ముఖ్యాంశాలు: ఇప్పటి వరకు అన్రిజర్వ్డ్ కోటా 15% సీట్లకు తెలంగాణ వారు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడుతున్నారు. అంటే 15% రిజర్వేషన్లో ఏపీ స్టూడెంట్, తెలంగాణ, ఏపీ మిగతా మరి రాష్ట్రాలు కూడా మరి అట్లా రాష్ట్ర విభజన పోటీ పడుతున్నారు. రాష్ట్ర విభజన పూర్తయి 10 ఏళ్ళు దాటినన్ను ఆ కోటా విషయంలో తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. నోటిఫికేషన్ విడుదల చేసి ఇంకా క్లారిటీ అయితే రాలేదంట. నోటిఫికేషన్ విడుదల చేసే నాటికి ప్రభుత్వం నుంచి స్పష్టత రాకుంటే కళాశాల నాటికి ప్రభుత్వము తుది నిర్ణయం నాటికి ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు తుది నిర్ణయం ఉంటుందని నోటిఫికేషన్లో పొందుపరచాలని నిర్ణయం ఉంటుంది. అప్పుడు మారుస్తామని వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఇది మార్చబడినని నోటిఫికేషన్లో పెడతారంట. అది దివ్యాంగులకు ఉన్నత విద్యా కోర్సుల్లో 5% రిజర్వేషన్ కేటాయించాలని ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇటీవల దృష్టిలోపము, వినికిడి, మోగ, అంగవైకల్యము అనే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ABC ఉండగా 3% రిజర్వేషన్ ఉంది. కొత్తగా 4వ కేటగిరీ డీగా ఆటిజం లాంటి మానసిక వైకల్యము, ఆటిజాన్ని కూడా తెచ్చారంట. 5వ కేటగిరీ ఈగా 1 నుంచి మించి వైకల్యాలను చేర్చాలి. ఒక్కో కేటగిరీకి 1% చొప్పున రిజర్వేషను మరి రిజర్వేషన్ ఉంటుంది. వారి సామాజిక వర్గాలకు వారి మొత్తము రిజర్వేషన్లోనే వారికి సీట్లు కేటాయిస్తారు. ఉదాహరణకు ఆటిజం విద్యార్థి ఎస్సీ సామాజిక వర్గం చెందిన వారైతే వారికి కేటాయించిన 15% రిజర్వేషన్లోనే సీట్ ఇవ్వటం జరుగుతుంది. ఇది టైం టేబుల్ గుర్తుపెట్టుకోండి. టైం టేబుల్ ఒకసారి ప్రతి స్టూడెంట్స్ కూడా మరి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మరి కొంతమంది ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కూడా అడుగుతున్నారు, సార్ మేము రాయొచ్చు తెలంగాణ నిరభ్యంతరంగా రాయొచ్చు, కాకపోతే మీరు నాన్ లోకల్ అవుతారేమో చూడండి. కాకపోతే దానికి సంబంధించిన విధి విధానాలు అయితే ఇంకా రాలేదు. రాయొచ్చు, 100% రాయొచ్చు, ప్రస్తుతానికైతే రాయొచ్చు. దానికి సంబంధించిన లాస్ట్ ఇయర్ అయితే మరి మనకి 15% కోటా ఉంది కదా ఆంధ్రప్రదేశ్కి సపరేటు. ఇప్పుడు మరి 10 ఇయర్స్ మనకి రాష్ట్రం విడిపోయి 10 ఇయర్స్ అయిపోయిందంట. దానికి విధి విధానాలు అయితే ఇంతవరకు అయితే లేవు, గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఎందుకంటే మనము ఉండాదే చెప్పాలి, లేనిది మనం చెప్పకూడదు కాబట్టి. కాకపోతే రాయొచ్చు, 100% రాయొచ్చు. మరి decision is whatever maybe, మరి వాళ్ళు గవర్నమెంట్ తెలంగాణ వాళ్ళు ఏం తీసుకుంటారో మనకు తెలియదు కాబట్టి రాయొచ్చు. మరి ఇది షెడ్యూల్ ఈ విధంగా నోటిఫికేషన్, దరఖాస్తులు ప్రారంభం. మరి EAPCET 20వ తారీఖున నోటిఫికేషన్ ఇస్తారు. 20వ తారీఖున అన్ని న్యూస్ పేపర్లో నోటిఫికేషన్ రావడం జరిగింది. వార్తాపత్రికలో 20వ తారీఖుని ఫిబ్రవరి 20న అన్ని వార్తాపత్రికలు వచ్చేస్తుంది. తర్వాత EAPCET సంబంధించింది ఫిబ్రవరి 25 నుంచి అప్లికేషన్లు అయితే తీసుకుంటారు. ఫిబ్రవరి 25న అప్లికేషన్ తీసుకుంటారు. మరి ఏప్రిల్ 4నైతే అప్లికేషన్స్ 25 నుంచి తీసుకుని అప్లికేషన్ తీసుకోవడానికి లాస్ట్ డేటు ఏప్రిల్ 4. తీసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంది? ఏప్రిల్ 4. మరి ఏప్రిల్ 29, 30వ తారీఖుని ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. అంటే ఏప్రిల్ 4 తర్వాత మనకి లేట్ ఫీజుతో అప్లికేషన్ తీసుకుంటారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అసలు మరి ఎగ్జామినేషన్ 3-4 రోజులు ఉన్నాను కూడా అప్లికేషన్ తీసుకున్నారు. ఎందుకంటే 10,000 రూపాయలు కూడా లేట్ ఫీజు పెట్టారు. 10,000 రూపాయలు, 5,000 రూపాయలు పెట్టారు. మనం అలాంటి మన స్టూడెంట్స్ సబ్స్క్రైబర్లు చాలా క్రమశిక్షణతో కూడుకున్నవారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైంలోనే 25 తర్వాత 24 లోపే అందరూ మరి సబ్మిట్ చేసేయండి. ఎందుకంటే గవర్నమెంట్కి అనవసరంగా మనం లేట్ ఫీజు ఎందుకు కట్టాలి? ఎందుకు లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే లాస్ట్ ఇయర్ మే 4ను ఇప్పుడు ఎగ్జామినేషన్ జరిగితే కనీసం ఏప్రిల్ 3 రోజుల వరకు కూడా అప్లికేషన్ తీసుకుంటాం. మనకి ఆ టెన్షన్ అయితే వద్దు. ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్లో మీ ఇంట్లోనే కదా, మీ మొబైల్లో చేస్తూ మీకు ఈ సేవలో చేయొచ్చు, ల్యాప్టాప్లో చేయొచ్చు, డెస్క్టాప్లో చేయొచ్చు. తొందరగా చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ ముని మినిట్లో ఉండి మీరు అనవసరంగా గవర్నమెంట్కి ఒక 1000 రూపాయలు 2000 ఎందుకు కట్టాలి మీ పాకెట్లో మనీ? మీకు మనం ఎంతో కష్టపడి మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ డబ్బులు తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఎందుకు ఇవ్వాలో అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. సార్ నేను లేట్ ఫీ అంటే ఏమన్నా సపోజ్ కొన్ని లక్షల మందిలో ఏదో 1-2 మా మెంబర్స్ అంటే ఓకే, కానీ ప్రతి ఒక్కరు లేట్ ఫీజు కట్టడం మంచిది కాదు. మన సబ్స్క్రైబర్లు క్రమశిక్షణతో ఎప్పుడైతే మనం క్రమశిక్షణతో కలిగి ఉంటామో ప్రతి ఒక్కరికి సీట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. క్రమశిక్షణ మీరు చదువు కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది కొంచెం తక్కువ చదువుతారు, వాళ్ళ యొక్క బైబర్త్ నేచర్ బట్టి ఉంటుంది, దాన్ని మనం ఏం కాదనము. కానీ క్రమశిక్షణ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరిగా సీట్స్ వస్తాయి అన్నమాట. ఎంసెట్లో క్రమశిక్షణ చదువులో వాళ్ళు రాణించాలంటే క్రమశిక్షణతో ఉండాలి. క్రమశిక్షణ టయానికి చేయటం నేర్చుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. టయానికి ఏదైనా టయానికి ఎగ్జామినేషన్కి వెళ్తాం, టయానికి ఫీజు కడతాం, టయానికి అంటే మనం టయానికి అప్లై చేయటం, లాస్ట్ మూమెంట్లో హర్రీ బరీ ఉండకుండా చూసుకోండి. మరి చూసినట్టయితే మే 2వ తారీఖు నుంచి 5వ తారీఖు అయితే ఎంసెట్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. ఇంకా ఐసెట్ కూడా 6 కానీ 10, 3 ఈ విధమైన పీజీ సెట్ ఇవి 3వ తారీఖు మార్చి 3, మార్చి 7 నుంచి నోటిఫికేషన్ మార్చి 3కి ఇస్తారంటే మార్చి 17కి పీజీ సెట్ ఎగ్జామినేషను మే 19 వరకు ఇస్తారు, కండక్ట్ చేస్తారు. మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.